నమస్తే, నేను Ratna Pilla. ఈరోజు మనమాట. జీవితం అంటే మనం వేసుకున్న ప్లాన్ ప్రకారం ఎప్పుడు నడవదు. మనం అనుకున్న దారులన్నీ మూసుకుపోయినా సరే, మన ప్రయాణం మాత్రం ఆగిపోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ముందుకు సాగాలి అన్న ధైర్యం, ఆ పరిస్థితులు మనలో నుంచే వస్తాయి. మనల్ని పరిరక్షించే అంటే పరీక్షించే క్షణాలు వస్తాయి. ఆపేయాలనిపించే రోజులు వస్తాయి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, లేచి నిలబడే శక్తి మనలోనే ఉంది. ఎవరు వచ్చి మన జీవితాన్ని మార్చరు. మనమే చేయాలి, మనమే మారాలి. సో ఈ ప్రపంచంలో అవకాశాలు సిద్ధంగా ఏముండవు. ఎవరు వచ్చి మన చేతిలో అవకాశాన్ని పెట్టరు. మన అడుగులతో, మన శ్రమతో, మన పట్టుదలతో అవకాశాల్ని మనమే నిర్మించుకోవాలి. అదే నిజమైన జీవితం, అదే నిజమైన ధైర్యం. మనల్ని మనం నమ్ముకున్న రోజే మన జీవితాన్ని మార్చే మొదటి అడుగు అవుతుంది. అది ఖచ్చితంగా మనం చేయాలి. కూలిపోవడం అంటే ఆ అవకాశాలు తగ్గిపోవడం తప్పేం కాదు. కానీ అక్కడే ఉండిపోవడమే తప్పు. ఏమి చెయ్యకపోవడమే తప్పు. ముందుకు సాగాలి. మనం అనుకున్న జీవితాన్ని మనమే నిర్మించుకోవాలి.